అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే సిటీకి దగ్గరలో ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ జోన్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా షెడ్స్ తోటి పెద్ద ల్యాండ్ కావాలి, కమర్షియల్ ఏరియాలో ఉండాలి, నేషనల్ హైవేకి దగ్గరలో ఉండాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. తక్కువలో తక్కువ గజం 40,000 పైగా నడుస్తుందన్నమాట. కానీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో గజం వచ్చేసి 32,000కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇదంతా కూడా కమర్షియల్ జోన్ అనమాట అండి. ఇదంతా కూడా ప్రైమ్ లొకేషను. తెనాలి రోడ్లో బుర్రపాలెం రోడ్డు నవయోగ బారు రెస్టారెంట్ అనేది ఇక్కడ ఫేమస్ అనమాట అండి. ఇక్కడ స్టేట్ బ్యాంక్ కూడా ఉందన్నమాట. దీని పక్కనే మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. చూస్తున్నారు కదా, ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో 2710 గజాల ల్యాండ్ తోటి ఇండస్ట్రీ షెడ్స్ తోటి ఎవరైతే ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఎదురుగా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో 8,50,05,000 చొప్పున సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది. ఇది సుమారుగా 8,60,00,000 అవ్వచ్చండి, 8,70,00,000 కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేటు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 118, లోతు 220 వస్తుందండి. మొత్తంగా 2710 గజాల ల్యాండ్ అనమాట అండి. ఇదంతా కమర్షియల్గా యూజ్ చేస్తున్నారు. ఇది విజయవాడ సిటీ నుంచి సుమారుగా 35 కిలోమీటర్ల దూరంలో తెనాలిలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూసిన వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.